నమస్తే. ఇది 2025వ సంవత్సరం. ఇప్పుడు భారత్కు ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఒక హిందువు భారత్ ప్రధానిగా చెప్పబడుతున్నాడు. మరి 3025లో, అంటే 100 సంవత్సరాల తర్వాత ఒక హిందూ ప్రధానిగా ఉంటాడా అని మనం ఒకసారి ప్రశ్నించుకుంటే చరిత్రలోకి వెళ్దాం. ఒకసారి చరిత్రలో ఏముంది? 1804లో నందరామ్ టిక్కు అనే ఒక హిందువు, వీరిది కాశ్మీరీ కుటుంబం, వీరు ఆఫ్ఘనిస్తాన్ ప్రధానమంత్రిగా ఉన్నారు. మామూలుగా కాదు, ప్రధానమంత్రిగా. ఈరోజు ఆఫ్ఘనిస్తాన్లో ఒక హిందూ కూడా లేడు. తాలిబాన్ కంటే ముందు కొంతమంది ఉండేవాళ్ళు. తాలిబాన్ పరిపాలనతోటి అసలు ఒక్క హిందూ కూడా లేకుండా ఆఫ్ఘనిస్తాన్ ఈరోజు ఖాళీ అయిపోయింది, హిందువులు లేకుండా. అక్కడ ఒక హిందూ ప్రధానమంత్రిగా ఉండేవాడు 1804లో. ఆయన నైపుణ్యం, ఆయన ఆర్థిక వ్యవస్థపై ఆయనకున్న పట్టుతో ఆయన పేరుతో నాణేలు కూడా విడుదలయ్యేటి. ఆయన అంత తెలివిగలవాడు. అప్పుడు కూడా విదేశీ పాలనే ఉండేది. ఆ వంశం పేరు తైమూర్ షా పఠాన్ల పాలన. తైమూర్ షా పఠాన్ల పాలన ఉన్నా కూడా పరిపాలన దక్షత కోసం నందరామ్ టిక్కు గారిని ప్రధానిగా నియమించడం జరిగింది. మరి ఈరోజు దాన్నే మనం ఒకసారి అంచనా వేసుకుంటే, ఎందుకంటే నిన్న జరిగిందే రేపు కూడా జరుగుతుంది. నిన్నటి రోజే, నిన్న మన జీవితంలో ఏం జరిగిందో అది ఈరోజు ప్రభావం చూపిస్తుంది, రేపు కూడా అది జరుగుతుందేమో అని మనం అనుమానపడతాం. మరి 1804లో ఆఫ్ఘన్ని పరిపాలించే హిందువులు ఈరోజు 2025లో భారత్ని పరిపాలిస్తున్నారు. మరి రాబోయే 100 సంవత్సరాల తర్వాత ఈ హిందువులు భారత్ని పరిపాలించే స్థితిలో ఉంటారా? లేదా ఎక్కడో న్యూజిలాండ్లోనో, ఆస్ట్రేలియాలోనో, అమెరికాలోనో ఉన్న కొంతమంది హిందువులు భారత్లో ఒకప్పుడు హిందూ ప్రధాని ఉండేవాడు అని చెప్పుకుంటారా? ఎందుకంటే మన పరిపాలనా దక్షత, మన ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి, ఇవేవి కూడా మన భవిష్యత్ తరాలను కాపాడలేవు. దీనికి చక్కటి ఉదాహరణ నందరామ్ టిక్కు గారే. వారు ఆఫ్ఘనిస్తాన్కి ప్రధానమంత్రిగా పనిచేశారు. వారి పేరు మీద నాణేలు కూడా విడుదలయ్యేవి. మంచి పరిపాలనా దక్షుడు ఆయన. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడంట, ఎన్నో సంస్కరణలు చేశాడంట ఆ సమయానికి కావాల్సినవి. కానీ ఈరోజు ఆయన కానీ, ఆయన కుటుంబ సభ్యులు కానీ, ఆయన వంశస్థులు కానీ, లేదా ఆయన ఆరాధనా పద్ధతిని పాటించే ఏ హిందువు కూడా ఈరోజు ఆఫ్ఘనిస్తాన్లో లేడు.
ఇదే పరిస్థితి రేపు భారత్ది కూడా. ఎందుకంటే ఈరోజు మనం వేసుకుంటున్న 6 లైన్ రోడ్లు కానీ, ఎక్స్ప్రెస్ హైవేలు కానీ, ఎయిర్పోర్ట్లే కానీ, ఇవన్నీ వాడుకోవడానికి భవిష్యత్ తరాల హిందువులు ఉండాలి కదా. ఈరోజు మనం కష్టపడి కడుతున్నాం అన్నీ పెద్ద మన తెలివితేటలతోటి, కానీ దీన్ని అనుభవించే జనాభా కూడా మనకు ఉండాలి కదా. దీనిపై ప్రతి హిందువు కూడా ఆలోచన చేయాలి. కేవలం సంపద పెంచుకోవడం, సంపద సృష్టించుకోవడమే కాదు, ఆ సంపదను కాపాడుకునే సంఖ్య మన ఇంట్లో ఉందా? మన ఇంటి నుంచే ప్రారంభం కావాలి. ఎందుకంటే కుటుంబాల సమూహమే సమాజం. మరి మనం ఎంతమంది సంతానానికి అంటున్నాం? మన ఈ ఎయిర్పోర్ట్లు, ఈ ఎక్స్ప్రెస్ వేలు, వీటిలో హిందువులు ప్రయాణిస్తారా 100 ఏళ్ల తర్వాత? దీనిపై ఆలోచన చేద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.